పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, యొక్క వాక్య పరిచర్యకి మమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనం ధ్యానించుకోబోయేటువంటి అంశము ఎప్పుడు ప్రార్థించాలి. కొన్నిసార్లు మనకి ఈ యొక్క సందేహం రావచ్చు, అసలు ఎప్పుడు ప్రార్థించాలి అన్నటువంటి సందేహం వచ్చినప్పుడు పరిశుద్ధ గ్రంథం మనకి ఏమి సమాధానం ఇస్తుందో ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేసుకుందాం. ఏ సమయంలో నేను ప్రార్థించాలి, ఎప్పుడు నేను ప్రార్థిస్తే దేవుడు ఆలకిస్తాడు అన్నటువంటి ప్రశ్న మనకు వచ్చినప్పుడు పరిశుద్ధ వాక్యం ద్వారా క్రీస్తు ప్రభు అసలు ఎప్పుడు ప్రార్థించాడు, మరి అదే రీతిగా మిగతా వచనాల్లో పరిశుద్ధ గ్రంథం ద్వారా ఎప్పుడు ప్రార్థించాలి అని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు అని ఈ సమయంలో మనందరం కూడా కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేసుకోవాలి. అసలు ఎప్పుడు ప్రార్థించాలి అన్నటువంటి ప్రశ్న అనేది చాలాసార్లు మనము రాంగ్ అనుకోవచ్చు, తప్పు అనుకోవచ్చు. ఎందుకంటే పర్టికులర్ సమయం అనేది ప్రార్థనకి లేదు, ఎప్పుడైనాను ప్రార్థించవచ్చు. కాబట్టి దీన్ని మనం గ్రహించాలి ప్రియమైన. ఏ సమయంలోనైనా మనం ప్రార్థన చేసుకోవచ్చు, నో రెస్ట్రిక్షన్స్. మరి పరిశుద్ధ వాక్యం ద్వారా మనం చూసినట్లయితే మొదటి తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ 5వ అధ్యాయము 17వ వచనం, సదా ప్రార్థింపుడు. పునీత పౌలు గారు తెలియచేస్తున్నటువంటి వచనము, సదా ప్రార్థించండి. కానీ ఇప్పుడు, అప్పుడు, ఎప్పుడు అనేటువంటి ప్రశ్నే లేకుండా పునీత పౌలు గారు చాలా క్లియర్గా మనకు తెలియజేస్తున్నటువంటి సత్యం ఏమిటంటే సదా ప్రార్థించండి. పర్టికులర్ అయినటువంటి సమయం అనేది లేదు, సదా ప్రార్థించండి. నిత్యం కూడా ప్రార్థన అనేది మన యొక్క పెదవుల మీద వల్లిస్తూనే ఉండాలి. నువ్వు ఏం చేస్తున్నా కూడా దేవుని యొక్క నామాన్ని స్మరిస్తూనే ఉండాలి. ఏదో ఒక రీతిగా ఆ ప్రార్థనలో దేవునిలో మనం సమయాన్ని వెచ్చిస్తూ ఉండాలి. దేవుని యొక్క నామాన్ని నిత్యము కూడా మన యొక్క పెదవుల మీద స్మరిస్తూనే ఉండాలి. కానీ ఈ సత్యాన్ని మనం మరువకూడదు ప్రియదేవుని బిడ్డలు. సదా ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి అనేటువంటి వాక్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎడము లేకుండా ప్రార్థనకి ప్రార్థనకి ఎడము లేకుండా ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థన, సదా ప్రార్థన. కాబట్టి ఎప్పుడు ప్రార్థించాలి అనేటువంటి ప్రశ్న లేకుండా సదా ప్రార్థించండి అనేటువంటి వాక్యంతో మనకి బహు స్పష్టంగా పరిశుద్ధ వాక్యం, పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. మరి కొన్నిసార్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి అన్నటువంటి ఆలోచన వస్తూ ఉంది. మరి ఎప్పుడు ప్రార్థించాలి అన్నటువంటి దీనికి సదా ప్రార్థించడము అనేది మనకి పరిశుద్ధ వాక్యం తెలియచేస్తూ ఉన్నది. మరి సదా ప్రార్థించడం అనేది ఎలాగా అని మనం ఆలోచన చేసినప్పుడు క్రీస్తు ప్రభువే స్వయంగా అన్ని వేళలా ప్రార్థించాడు. మనం చూసినట్లయితే మార్కు శుభవార్త 1వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి చదువుకుందాం. మార్కు శుభవార్త 1వ అధ్యాయము. క్రీస్తు ప్రభువు తెల్లవారుజామునే ప్రార్థన చేస్తున్నాడు. మొట్టమొదటిగా గమనించాలి. మార్కు శుభవార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన వేకువ జామునే లేచి ఒక నిర్జన ప్రదేశమునకు పోయి ప్రార్థన చేయ ప్రారంభించెను. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటి? వేకువ జామున లెగవంగానే ప్రార్థన చేయాలి. నిద్రకి ముందు ప్రార్థన చేయాలి, నిద్ర నుండి మేల్కొనిన వెంటనే ప్రార్థన చేయాలి. చాలాసార్లు మన యొక్క ఆలోచన నిద్ర లేచిన తర్వాత కొన్ని పనులు చేసుకున్న తర్వాత ప్రార్థించవచ్చు. లేదు, నువ్వు ఎప్పుడైతే ఆ బెడ్ మీద నుంచి, మంచం మీద నుంచి లేస్తూ ఉన్నావో వెను వెంటనే ఆ మంచం దగ్గర నువ్వు మోకరించి ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు మోకరించలేనటువంటి స్థితిలో ఉన్నావా, కనీసం కూర్చొని ప్రార్థన చేయి. కళ్ళు మూసుకొని ప్రభువు నీకు దయచేసినటువంటి ఆ దినమును బట్టి, ఆ ఉదయకాలాన్ని బట్టి ప్రభునికి ప్రార్థన చేయి, స్తోత్రములు చెల్లించు. ఎందుకంటే నీతో పాటు మరణించినటువంటి చాలా మంది ఆ ఉదయాన్ని చూడలేదు, కానీ నిన్ను ఆ ఉదయాన్ని చూసేటువంటి సజీవుల లెక్కలో ప్రభు మనల్ని ఇంకా ఉంచి ఉన్నాడు కదా. కాబట్టి దాన్ని బట్టి ప్రభునికి స్తోత్రం చెల్లించు. కాబట్టి లెగవంగానే, తెల్ల తెల్లవారుజామున నువ్వు లెగవంగానే మంచం మీద నుంచి లేచిన వెంటనే మనం ప్రార్థన చెయ్యాలి. మరి తర్వాత మనం చూసినట్లయితే భోజనానికి ముందు ప్రార్థన చెయ్యాలి. పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. కీర్తన 104వ కీర్తన మనం చదివినట్లయితే చదువుకుందాం ఒకసారి. 104వ కీర్తన 27వ వచనం ఒకసారి చదువుదాం. ఈ ప్రాణులన్నీ నీ మీద ఆధారపడి జీవించును, అవి తమకు అవసరమైనప్పుడు నీ నుండి ఆహారమును బడియును. నీవు వానికి తిండి పెట్టగా అవి తినును, వానికి ఆహారమును ఇయ్యగా అవి సంతృప్తిగా భుజించును. సకల సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులకు, మనిషితో సహా సకల జీవరాశులకి ఆహారమును సృష్టించినటువంటి వాడు దేవుడే. నువ్వు అది భోజనం చేస్తున్న అన్నం కావచ్చు, మిగతాటువంటి ఆహార పదార్థాలు ఏదైనా కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఏదైనా సరే సర్వస్వం కూడా దేవుని యొక్క సృష్టి. కాబట్టి అది నీకు ప్రసాదించిన వాడు ఆ దేవాది దేవుడే. చాలా మంది అనుకుంటూ ఉంటారు నేను సంపాదించుకున్నాను. లేదు, దేవుని యొక్క సృష్టిలో అది సృష్టించబడకుండా నువ్వు ఎలాగ దాన్ని సంపాదించుకోగలుగుతావు?
నువ్వు కష్టపడ్డావు, సంపాదించుకున్న అది సృష్టించబడింది కాబట్టి, అది దేవుడు నీ కోసం ఏర్పాటు చేశాడు కాబట్టి అది నీ యొక్క పళ్ళెంలోనికి లేదా నీ యొక్క ఉదరంలోనికి అది రావాలి అని దేవుడు నిర్ణయించాడు కాబట్టి అది ఈరోజు నీ యొక్క చేతిలో ఉన్నది. కాబట్టి సత్యాన్ని మనం గ్రహించాలి. సర్వము కూడా దేవుడు సృష్టించిందే. మనందరం కూడా దేవుని యొక్క సృష్టి మీదనే ఆధారపడి జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం భుజించే ప్రతీది కూడా ప్రభు ప్రసాదించేటువంటి ఈ యొక్క భూఫలముల నుంచే మనకి వస్తుంది. భూమి నుంచి వచ్చిన దాన్నే మనం భుజిస్తూ ఉన్నాం. అంతేకాని ఏదో ఫ్యాక్టరీలో తయారు చేసింది ఏది కూడా ఆహారం అనేది ఫ్యాక్టరీ నుంచి వస్తున్నప్పటికీ అది భూమి నుంచి వచ్చినదే, అది చెట్ల నుంచి లభించినదే. కాబట్టి సర్వమును కూడా దేవుడు సృష్టించాడు. దీని నుంచి ప్రభు మనకి సర్వాన్ని కూడా మనం భుజించే ప్రతీది కూడా ప్రభు ప్రసాదిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం దాన్ని భుజించే ముందు దాన్ని మనకి ఇచ్చినటువంటి దేవునికి స్తోత్రములు చెల్లించాలి. దాన్ని సృజింప చేసినటువంటి దేవునికి స్తోత్రములు చెల్లించాలి. అది మన యొక్క దరి చేరినందుకు, మన యొక్క ప్లేట్లోనికి అది వచ్చినందుకు, మనల్ని పోషించడానికి ప్రభు దాన్ని మనల్ని ప్రసాదించినందుకు దేవునికి స్తోత్రం చెల్లించాలి. ప్రియదేవుని, సకల జీవరాశిని, ఈ ప్రాణులన్నిటినీ మీ మీదనే ఆధారపడి జీవించింది. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా దేవుడు ప్రసాదించేటువంటి దాని మీద ఆధారపడి జీవిస్తున్నాయి. మనము కూడా కాబట్టి సత్యాన్ని మరువవద్దు. కాబట్టి అది ప్రసాదించబడినప్పుడు దాన్ని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లించే వారముగా ఉండాలి ప్రియదేవుని బిడ్డల. మన తర్వాత వచ్చిన సామెతల గ్రంథము 16వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే, దేవుని నీ కార్యములన్నీ దీవింపమని ప్రార్థించింది. మరి అదే రీతిగా ప్రతి కార్యము కూడా ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ప్రార్థన చేయాలి. ఆ పనిని ముగించిన తర్వాత కూడా ప్రార్థన చేయాలి. అదే సామెతల గ్రంథం కూడా మనం తెలియచేసుకుంటూ ఉన్నాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం, దేవుని నీ కార్యములన్నీ దీవింపమని వేడుకొందువేని నీవు తప్పక విజయమును పొందుదువు. కానీ నువ్వు ప్రారంభించేటువంటి పనిలో విజయాన్ని పొందుకోవాలనుకుంటున్నావా? ప్రార్థించు. ఆ పనిని ప్రారంభించే ముందుగానే నీ యొక్క ప్రార్థన చెయ్యి. ఆ పనిని దేవుని యొక్క హస్తములోనికి సమర్పించుకో. దేవుని యొక్క ఆధీనంలోనికి ఆ పనిని సమర్పించుకో. కాబట్టి ఎప్పుడైతే ఈ పనిని నువ్వు దేవుని యొక్క సమక్షానికి, దేవుని యొక్క చేతుల్లోనికి ఆ పనిని సమర్పించుకుంటావో, దేవుడే ఆ పని నుంచి నీకు విజయాన్ని ప్రసాదిస్తాడు అని వాక్యం ద్వారా ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనస్వక్తగా, మనశక్తితోటి, స్వశక్తితోటి, నా బలముతోటి నేను పని చేస్తాను, నేను విజయాన్ని పొందుకుంటాను, నా తెలివితేటలతోటి నేను పని చేస్తాను, నేను పొందుకుంటానని అంటే అది చాలాసార్లు మనల్ని నాశనం చేసేటువంటి వైపు తీసుకొని వెళ్తుంది. కానీ ఎప్పుడైతే ఆ పనిని మనం ప్రారంభించేటువంటి పనిని దేవుని యొక్క హస్తములో అర్పిస్తామో ఆ ప్రభు ఆ పనిలో మనకి విజయాన్ని ప్రసాదిస్తారు. ప్రతి ఒక్కరము కూడా ప్రారంభించే ప్రతి పనిలోని విజయాన్ని పొందుకోవాలనే ప్రారంభిస్తాం. కానీ ఆ పనిలో దేవుని యొక్క చిత్తం లేనట్లయితే, దేవుని యొక్క కృప లేనట్లయితే ఎలాగ నువ్వు విజయాన్ని పొందుకోగలుగుతావు? కాబట్టి ఆ పనిలో దేవుని చిత్తం ఉండేలాగున, ఆ పనిలో దేవుని యొక్క కృప ఉండేలాగున, దేవుని యొక్క ఆధీనంలో ఆ పని జరిగేలాగున నువ్వు విజయాన్ని పొందుకోవాలంటే ఈ రీతిగా ప్రార్థన చేయాలి. ఆ పనికి ముందు ప్రార్థన చేయాలి, మరి ఆ పని తర్వాతను ప్రార్థన చేయాలి. దేవుడు గొప్పగా ఆ పనిని జరిపించినందుకు, ఆ పనిలో నీకు విజయాన్ని ప్రసాదించినందుకు దేవునికి కృతజ్ఞతగా ప్రార్థన చేయి. ముందుగా అర్థిస్తూ ఉన్నటువంటి ప్రార్థన కృతజ్ఞతగా ప్రార్థన. కాబట్టి పనికి ముందు, పని తర్వాత ప్రార్థించు. కాబట్టి సత్యాన్ని మరువద్దు. తర్వాత మనం చూసినట్లయితే ప్రయాణాలకి ముందు, ప్రయాణాల తర్వాత. ప్రతిరోజు కూడా ఏదో ఒక జీవితంలో ప్రయాణం చేస్తూ ఉంటాం. అది ఇంటి నుంచి బయటకు వెళ్ళడం కావచ్చు, ఈ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళడం కావచ్చు. ఈ ప్రయాణంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలని ప్రార్థన చెయ్యాలి. మనం చూసినట్లయితే కీర్తన 21వ కీర్తనలో చక్కగా మనకు తెలియచేయబడుతున్నది. 121వ కీర్తన 7-8 వచనం, ప్రభు నిన్ను సకల ఆపదల నుండి కాపాడును, నిన్ను సురక్షితముగా ఉంచును. అతడు నీ రాకపోకలన్నించును ఇప్పుడును ఎప్పుడు నిన్ను కాపాడును. కాబట్టి మన యొక్క రాకపోకల యందు ప్రభు మనల్ని కాపాడుతాడు. ఎప్పుడైతే ఆ ప్రయాణాన్ని ప్రభుని యొక్క చేతులోనికి మనకు అర్పిస్తామో, ప్రభు నా ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉన్న నాతో ఉండయ్యా, నా ఈ రాకపోకల యందు నాకు తోడుగా ఉండయ్యా. చాలాసార్లు మనం అనేక మంది వాహనాల మీద మనం ఈ కొటేషన్ చూస్తూ ఉంటాం, నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడుగా ఉండును, దేవుడు నీకు తోడుగా ఉండును అన్నటువంటి కొటేషను చాలా వాహనాల మీద మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రభుని యొక్క వాగ్దానం, ప్రభు నీకు రాకపోకల యందు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నీ రాకపోకల యందు ఆయన తోడుగా ఉండాలని ముందుగా నువ్వు అర్థించు, నువ్వు ప్రార్థన చేయి. ప్రభు నా ఈ ప్రయాణాన్ని మొదలు పెట్టుకుపోతూ ఉన్నాను, నా ప్రయాణంలో తోడుగా ఉండు, నన్ను మరలా సురక్షితముగా నా గమ్యస్థానానికి చేర్చు అని ప్రతి ప్రయాణానికి ముందు ప్రభుని ప్రార్థించు. మరి ఆ ప్రయాణం ముగిసిన తర్వాత సురక్షితంగా ప్రభు నిన్ను గమ్యస్థానాన్ని చేర్చినందుకు ప్రభునికి స్తోత్రములు చెల్లించు. దాంట్లో తప్పేమి లేదు. ఒక వ్యక్తి నుంచి మనము ఏదన్నా పొందుకున్నప్పుడు, ఏదైనా మంచిని మనం పొందుకున్నప్పుడు వారికి తిరిగి మనం thanks చెప్తూ ఉంటాం. అదే రీతిగా దేవుని నుంచి కూడా పొందుకున్న దానికి మనం తిరిగి కృతజ్ఞతలు చెల్లించడంలో ఏ తప్పిదము కూడా లేదు.
నీ పని చక్కగా జరిగినప్పుడు, అంతా మంచిగా జరిగినప్పుడు దేవునికి స్తోత్రము చెల్లించు. నీ ప్రయాణం అంతా కూడా బాగా జరిగి సురక్షితముగా దేవుని సన్నిధి చేరినందుకు మరలా స్తోత్రములు చెల్లించి, స్తోత్రము చెల్లించాలి. ప్రతి నిత్యము కూడా మనిషి దేవునికి స్తోత్రము చెల్లించాలి. ఏ రీతిగా అయితే పక్షులు, జంతువులు, సకల జీవరాశి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాయి, అదే రీతిగా నిత్యము కూడా మన జీవితంలో మనం పొందుకునే ప్రతి దానికి దేవునికి స్తోత్రములు చెల్లించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంకా ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఏదైనా దేవుని నుంచి సహాయం కావాలి అనుకున్నప్పుడు ప్రార్థించు. ప్రభు నుంచి ఏదైనా కావాలనుకుంటున్నావా? ఆయన సన్నిధిలో చేరి మొరపెట్టు. అడుగుడి మీకు ఇవ్వబడును అని ప్రభువే వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి ఆ వాగ్దానం ప్రకారం నువ్వు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు, దేవుని సన్నిధి నుంచి నీకు సహాయం కావాలనుకున్నప్పుడు, నువ్వు అధిగమించలేనటువంటి కష్టం గుండా వెళ్తూ ఉన్నా, అధిగమించలేనటువంటి బాధ గుండా వెళ్తూ ఉన్నా, తట్టుకోలేనటువంటి దుఃఖాన్ని పొందుకుంటూ ఉన్నా, అన్యాయమైనటువంటి జీవితం గుండా వెళ్తూ ఉన్నా, ప్రార్థించు. ప్రభువు నీకు సహాయం చేస్తాడు, నీకు తోడుగా నిలబడతాడు, నీ ప్రక్కన ఆయన నిలబడతాడు. కీర్తనలు 86 కీర్తనలు మనం చూస్తూ ఉన్నాం. 1-2 వచనం, నీ ప్రభువు నీ మొర విని నీకు ప్రత్యుత్తరమేమో, నేను అవసరార్థిని, దీనుడను, నేను నీ భక్తుడను కనుక నన్ను మృత్యు నుండి కాపాడుము, నేను నమ్మిన దాసుడను కనుక నన్ను రక్షింపుము, నేను దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను. కాబట్టి ఏదైనా అవసరం ఉన్నప్పుడు, ఏదైనా కష్టం ఉన్నప్పుడు, సమస్య ఉన్నప్పుడు, నీకు ఏదైనా సహాయం కావాలి అన్నప్పుడు దేవునికి మొరపెట్టు. నువ్వు మొరపెట్టినప్పుడు, ఏదైనా అవసరం ఉండి నువ్వు మొదలుపెట్టినప్పుడు, నీకు ఏదైనా సహాయం కావాలని మొదలుపెట్టినప్పుడు ఇతరులు నీకు సహాయం చేస్తారో లేదో తెలియదు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. అనేకమైనటువంటి అవసరాల నుంచి ప్రభు నీకు సహాయం చేస్తాడు. తాను స్వయంగా నీకు సహాయం చేయనప్పటికీ ఏదో ఒక రీతిగా, ఏదో ఒక రూపంలో ప్రభు నీకు ఆ సహాయాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభుని యొక్క సహాయం కొరకు ప్రార్థించు. అదే కీర్తనకారుడు చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు నీవు నా మొరవిని నాకు ప్రత్యుత్తరమేమో, నేను అవసరార్థిని, దీనుడను, నా అవసరంలో ఉన్నానయ్యా, దీనంగా ఉన్నానయ్యా, నా ఈ సహాయం చేయ్యా అని చెప్పేసి నీ ప్రభు నాకు మొరపెట్టినప్పుడు ప్రభు నిన్ను కాపాడుకుంటాడు. నీకు కావలసినటువంటి ఆ సహాయాన్ని ప్రభువే నీకు అందిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి దానికోసం నువ్వు నిత్యం కూడా ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. మరి అదే రీతిగా పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేయి. నీ యొక్క ప్రార్థనలో పశ్చాత్తాపాన్ని పొందుకుంటూ ఉన్నావా? దేవునికి ప్రార్థించు. పాపముల కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, నీ యొక్క పాపములను ఒప్పుకోవడానికి ఎదురు చూస్తున్నావు, ప్రభునికి ప్రార్థించు. ప్రార్థనలో నీ యొక్క పాపములను ఒప్పుకోవడానికి ప్రార్థన చేయి. 51వ కీర్తన మొత్తము మనకు అదే నేర్పిస్తుంది, పాప క్షమకై ప్రార్థన.
ఇక్కడ దేవుని నుంచి క్షమాపణ పొందుకోవాలనుకుంటూ ఉన్నావా? ప్రార్థన చేయి ప్రియ దేవుని బిడ్డ. 51 కీర్తన మొత్తం కూడా మనం చూసినట్లయితే ఈ పాప క్షమకే మనం ఎలాగ ప్రార్థించాలి అని చాలా చక్కగా నేర్పించబడుతుంది. ప్రభు, నీవు కరుణామయుడవు, దయామయుడవు, నన్ను అనుగ్రహింపుము, మిక్కిలి నెనరుగలవాడవు కనుక నీ పాపములను, నా పాపములను తుడిచివేయుము. కాబట్టి ఈ రీతిగా మనం ప్రార్థన చేయాలి పాప క్షమాపణకై. ఎప్పుడైతే ఈ రీతిగా మనం ప్రార్థన చేస్తామో, మనం వేడుకుంటూ ఉంటామో, మన యొక్క పాపములను ఆ ప్రభువే తీసివేస్తాడు. రెండు రాజుల దినచర్య మనం చూసినట్లయితే 7వ అధ్యాయం 14వ వచనం మనం చదువుదాం. నేను వానలు కురిపించినప్పుడు గాని, మిడతలు దండును పంపించినప్పుడు గాని, అంటు రోగములు వ్యాపింపజేసినప్పుడు గాని, ప్రజలు నాకు మొరపెట్టి పశ్చాత్తాపడి తమ దుష్కార్యములను విడనాడుదురని మోక్ష పదము నుండి నేను వారి వేడుకోలను ఆలింతును. స్వయంగా ప్రభువే పలుకుతూ ఉన్నాడు. ఎవరైనా మేము పాపము చేశాం ప్రభువా, మమ్మల్ని క్షమించు, మా వేడుకల్ని ఆలకించయ్యా అని ఎవరైనా మొరపెట్టినట్లయితే పశ్చాత్తాప హృదయముతో, పాప మన్నింపు కలిగినటువంటి హృదయముతో ఎవరైనా దేవునికి మొరపెట్టినట్లయితే నేను వారి యొక్క వేడుకోలను ఆలింతును అని స్వయంగా ఆ దేవాదేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైనా నువ్వు ఏదైనా సమస్యలు గుండా, కష్టములు గుండా, అనేకమైనటువంటి బాధలు గుండా వెళ్తున్నప్పుడు ఈ బాధలు నాకు ఎందుకు వచ్చాయి అని మనం ప్రశ్నించుకున్నప్పుడు దేవుని యొక్క స్వరం మనకు వినబడుతుంది. పలానా తప్పిదం నువ్వు చేసావు, పలానా పాపం నువ్వు చేసావు, కాబట్టి ఆ పాపములను ఒప్పుకో అని చెప్పేసి ఆ వాక్యం మనకు సెలవిచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆ పాప హృదయం, పశ్చాత్తాప హృదయంతో మన ప్రభువుకి మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రభు మన యొక్క మొరను ఆలకిస్తాడు, మన యొక్క వేడుకలను ఆయన ఆలకిస్తాడు, మన యొక్క పాపముల నుంచి మనల్ని క్షమిస్తాడు, మన పాపములను నుంచి మనల్ని తీసివేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభునికి మొరపెట్టాలి పశ్చాత్తాప సమయంలో, పశ్చాత్తాప హృదయముతో. అది ఈ సమయంలో కూడా మనము ప్రార్థన చెయ్యాలి. మరి అవసరమైనప్పుడు, ఏదైనా అవసరమైనప్పుడు కూడా ప్రభువుకు మనము మొరపెట్టాలి. ఫిలిప్పీలకు రాయబడిన లేఖ 4వ అధ్యాయము 6వ వచనం మనం చదివినట్లయితే, దేనిని గూర్చి విచారింపకుడు, మీకు ఏమి అవసరమో వాని కొరకు మీ ప్రార్థనలు దేవుని అర్థింపుడు. కాబట్టి చాలా చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏది అవసరమో దానికోసం ప్రార్థించండి. నీ యొక్క జీవితంలో ఫలాంది కావాలి అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నా, ఫలాంది నా జీవితానికి అవసరము అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, నీ యొక్క అవసరత కోసం ప్రార్థన చేయి. కాబట్టి ప్రభు మన యొక్క అవసరములు తీర్చేటువంటి దేవుడు. కాబట్టి ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. కోరికలు తీర్చేటువంటి దేవుడు కాదు. కోరికలు అనేవి చాలా ఉంటాయి, కానీ అవసరములు అనేవి ఖచ్చితంగా అలానే ఉంటాయి. ఆ అవసరములను దేవుడు ఖచ్చితంగా మనకు తీరుస్తాడు. ఆకాశ పక్షులను సహితము దేవుడు పోషిస్తూ ఉన్నాడు. మరి మనల్ని ఎంత గొప్పగా ఆ ప్రభు పోషిస్తాడు మనం ఆలోచన చేయాలి. కాబట్టి మన యొక్క అవసరతను తీర్చేటువంటి దేవుడు. ఎప్పుడైతే మనం ఈ యొక్క అవసరములు కలిగి ఉన్నామో అవసరాల కోసం ప్రార్థన చేయండి. ప్రభు ఖచ్చితంగా మీ ప్రార్థన ఆలకిస్తాడు, ఆ యొక్క అవసరములను తీరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ వాక్యం ద్వారా ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన యొక్క అవసరములను తీర్చేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇక్కడ ఏదైతే నీకు జీవితంలో నీకు అవసరం అనుకుంటున్నావో అవసరం కోసం ప్రార్థన చేయి, ప్రభు ఖచ్చితంగా సమాధానాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ సమయాల్లో మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అదే రీతిగా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు కూడా కొన్ని ఉంటాయి. అవి ఎప్పుడు కొన్నిసార్లు మనము ఈ తపస్కాలంలో, శ్రమల కాలంలో ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సమయాల్లో స్వయంగా పరిశుద్ధ వాక్యం తెలియచేస్తూ ఉంది, ఈ ప్రత్యేకమైనటువంటి సమయాల్లో ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మార్కు శుభవార్త మనం చూసినట్లయితే 1వ అధ్యాయం 35వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. మార్కు శుభవార్త 1వ అధ్యాయము 2వ అధ్యాయము, మార్కు శుభవార్త 2వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినట్లయితే, పెండ్లి కుమారుడు ఎడబాయు కాలం వచ్చును, అప్పుడు వారు ఉపవాసము ఉందురు అని పరిశుద్ధ వాక్యం ద్వారా క్రీస్తు ప్రభు క్లియర్ గా తెలియజేస్తుంది. ఇక ఉపవాస చేయాల్సినటువంటి సమయం వస్తుంది, పెండ్లి కుమారుడు మనల్ని ఎడబాసేటువంటి కాలము. కాబట్టి ఈ సమయాలలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు అని చెప్పేసి ప్రభు ముందుగానే తెలియజేస్తాడు. అంటే ఈ ప్రత్యేకమైనటువంటి సమయాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, ఉపవాసము దేవునితోటి సమయాన్ని వెచ్చించాలి. ఇటువంటి ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థనలు అనేవి మన యొక్క జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. మరి అదే రీతిగా ప్రత్యేకమైనటువంటి దినములు శ్రమల కాలంలో ప్రార్థన ఉపవాసం చేస్తుండాలి. ప్రత్యేకంగా యేసు ప్రభు మరణించినటువంటి రోజును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. శుభ శుక్రవారం లేదా గుడ్ ఫ్రైడేగా మనందరం కూడా కొనియాడుతూ ఉంటాం. కాబట్టి ఈ సమయాల్లో కూడా మనం దేవునికి అధికంగా దగ్గర అవ్వాలంటే ఇటువంటి ప్రత్యేకమైనటువంటి సమయాల్ని మనము ఉపవాసంలో ఉండి ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ వ్యక్తిగతమైనటువంటి అవసరాలు ఉన్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన ద్వారా దేవుని మనం అధికంగా దగ్గర అవటానికి ప్రార్థన చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ ప్రశ్న మనకు వచ్చినప్పుడు ఎప్పుడు ప్రార్థించాలి అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు అన్ని వేళల సదా ప్రార్థించండి. అదే రీతిగా నీ యొక్క దినములో ఆ రోజులో ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయాలి అన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు మనము నిద్ర మేల్కొనగానే ప్రార్థన చేయాలి, భోజనానికి ముందు, భోజనానికి తర్వాత ప్రార్థన చేయాలి, ఏదైనా పనిని ప్రారంభించే ముందు ప్రార్థన, పనికి తర్వాత ప్రార్థన చేయాలి, ఏదైనా ప్రయాణానికి ముందు, ప్రయాణం తర్వాత ప్రార్థించాలి, ఏదైనా సహాయం కావాలి అన్నప్పుడు దేవుని ప్రార్థించాలి, పశ్చాత్తాపంతో ప్రభుని ప్రార్థించాలి, నీ యొక్క పాపం ఒప్పుకునేటువంటి సమయంలో ప్రార్థన చేయాలి, ఏదైనా అవసరం ఉన్నప్పుడు ప్రభుని ప్రార్థించాలి, మరియు ఆ దినము గడిచిన తర్వాత నిద్రకు ముందు ప్రార్థన చేయాలి.
కాబట్టి ఈ అన్ని సమయాలలో కూడా దేవుని మనం ప్రార్థించేటువంటి బిడ్డలంగా ఉండాలి. క్రైస్తవ బిడ్డలంగా మన యొక్క జీవితము ప్రతినిత్యము కూడా ప్రార్థన అయి ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేయాలి, సదా ప్రార్థన చేయాలి. కాబట్టి ఎప్పుడు అనేటువంటి ప్రశ్న లేకుండా ఎప్పుడు సమయం ఉంటే నీకు అప్పుడు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడు అవకాశం కుదిరితే అప్పుడు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడు నువ్వు దేవునితో సమయాన్ని వెచ్చించడానికి నీకు సమయం కుదిరితే అప్పుడు ప్రార్థన చేయాలి. పగులు కాదు, రాత్రి కాదు, అన్ని వేళలా అన్ని సమయాలలో దేవుని నువ్వు ప్రార్థించవచ్చు. ఈ ప్రార్థన ద్వారా ఇంకా అధికముగా నువ్వు దేవునికి దరి చేరవచ్చు. కాబట్టి దానికోసము ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రభు మనకి తన యొక్క కృపను, తన యొక్క బలమును ప్రసాదించాలని, అన్ని వేళలా ప్రార్థించేటువంటి శక్తిని ప్రభు మనకి దయచేయాలని ఈ సమయంలో ప్రార్థన చేసుకుని అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవు పరమ పవిత్రుడైన దేవ, పరలోక రాజా, మీకు వందనములు స్తోత్రములు నాయన. ఎప్పుడు ప్రార్థించాలి అన్నటువంటి ప్రశ్నకు ప్రభు పరిశుద్ధ గ్రంథం నుంచి బహు స్పష్టంగా ప్రభు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు నాయన. అన్ని వేళలా ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి, సదా ప్రార్థించండి అన్నటువంటి సత్యాన్ని ప్రభు యొక్క వాక్యం ద్వారా మాకు తెలియచేసినందుకు మీకు స్తోత్రం. ఇదిగో ప్రభ, నిత్యము ప్రభ ప్రార్థించేటువంటి శక్తిని దయచేయి, సదా ప్రార్థనలో గడిపేదానికి నాకు శక్తిని దయచేయి ప్రభ. నిత్యము కూడా ప్రభు ఎడతెగక ప్రార్థించేటువంటి శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అప్పుడు ఇప్పుడు అనేటువంటి ఏ తారతమ్యం లేకుండా ఎప్పుడు అవసరమున్నను, ఎప్పుడు నీ యొక్క సహాయం కావాలన్నను, ఎప్పుడు నీకు కృతజ్ఞతలు చెల్లించాలనను, ఎప్పుడు పశ్చాత్తాప హృదయం కలిగిన ప్రతి నిత్యము కూడా ప్రభ నా యొక్క జీవితాన్ని యొక్క ప్రార్థనలో ప్రభ నీకు అధికముగా దగ్గరయ్యేటువంటి భాగ్యాన్ని దయచేయమని ఈ మనవులను మా నాథుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.